చిన్న ప్రార్థన చేద్దాం. మరి ఎవరు ప్రార్థన చేస్తారు? కృప ప్రార్థన చేస్తుంది ఈరోజు దేవుని వాక్య నడిపింపు కోసం. మిగతా వారందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. నాన్న మైక్ తీసుకెళ్ళండి త్వరగా. మన మధ్యలో ఉన్నటువంటి సహోదరి కృప ప్రార్థన చేస్తూ ఉండగా మిగతా వారైనటువంటి వారందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం.
స్తోత్రంలయ్యా పరిశుద్ధుడా, మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రంలయ్యా. తండ్రి మీ కొందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయా ఇది ఉన్న తండ్రి, రాత్రికాలం అంతన దేవా మీ కృపతో మమ్మల్ని అందరినీ కాపాడిన విధానాన్ని బట్టి వందనాలు ప్రభా, స్తోత్రాలయ్యా. అయ్యా ఇది ఉన్న తండ్రి, ఈ ఉదయకాలం సమయం అయ్యా నిన్ను స్తుతించుకునే కృపని మాకు ఇచ్చినందుకు వందనాలు ప్రభా. అయా ఈ దినము లెక్కలు ఎంతో మంది గతించిపోతున్నప్పటికీ నా తండ్రి మమ్మల్ని అందరినీ సజీవ లెక్కలో ఉంచిన విధానాన్ని బట్టి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. అయా ముందుగా నా తండ్రి అయా మా దోషాలన్నింటినీ క్షమించండి తండ్రి. అయా ఇదిగో నా తండ్రి, నీ దాసులు నా తండ్రి మరుగుపరచండి అయ్యా. అయా కావాల్సిన జ్ఞానాన్ని మీరు దయచేయండి తండ్రి. మాకు కావాల్సిన ఆత్మీయ ఆహారాన్ని మాకు దయచేయండి తండ్రి. అయా ఇదిగో నా తండ్రి, అయా నీ ఆత్మతో నింపు ఈ సహాయాన్ని దయచేయమని ఈ చిన్ని విజ్ఞాపనని బంగారు సన్నిధికి చేర్చుకోమని యేసయ్య అతి పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
మంచిది ప్రియమైన దేవుని వాళ్ళారా, కొద్ది నిమిషాలు మనం దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ఈ క్రిస్మస్ పండుగను పురస్కరించుకొని మరి ప్రతి ఉదయకాల సమయంలో కూడా 5 గంటల నుంచి 6 గంటల వరకు మరి దేవుని సన్నిధిలో మనం అందరం కూడా గడుపుతున్నటువంటి విధానం బట్టి దేవుని ఎంతగానో నేను స్తుతిస్తున్నాను. మరి ఈరోజు 14వ రోజులోనికి మనం ప్రవేశించాం. మరి ఈరోజు కొద్ది నిమిషాలు మనం దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. అందుకే రోజులు లెక్క పెట్టుకుని అంటున్నాను నేను మిమ్మల్ని. 13ఏనా? 13వ రోజులోనికి ప్రవేశించాం కనుక కొద్ది నిమిషాలు మనం దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. రోజులు లెక్క పెట్టుకోండి. నేను ఒకవేళ తప్పు చెప్పినా మీరు చెప్పాలి నాకు, ఓకేనా? మంచిది ప్రియులారా. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పుట్టుకను గురించి మరి కొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. యేసుక్రీస్తు శరీరధారిగా ఎందుకు పుట్టాడు? యేసుక్రీస్తు ప్రభు వారు శరీరధారిగా ఎందుకు పుట్టాడు అనే దాని మీద కొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువారు పరలోకములో తండ్రి కుడిపార్శ్వమందు వాక్యముగా ఉన్నటువంటి ఆయన కన్య మరియమ్మ తల్లి గర్భములో నుండి శరీరధారిగా ఈ లోకంలో పుట్టాడనే సంగతి మనందరికీ తెలుసు. అయితే ఆయన పుట్టాడు అని పండుగ చేస్తున్నటువంటి క్రైస్తవులంగా, దేవుని పిల్లలమని చెప్పుకుంటున్న వారంగా, అసలు ఎందుకు ఆయన శరీరధారిగా ఈ లోకంలో పుట్టాడు? ఆయన రాక వెనకాల ఉన్నటువంటి ఉద్దేశం ఏంటి? అసలు ఎందుకు పరలోక వైభవాన్ని విడిచిపెట్టి, పరలోకంలో ఆయనకున్న గొప్పతనాన్ని కూడా విడిచిపెట్టి తనను తాను తగ్గించుకుని ఈ లోకంలోనికి రిక్తునిగా రావడం వెనకాల ఉన్న ఉద్దేశం ఏంటి అనే కారణం ముందు మనకు తెలియాలి. యేసుక్రీస్తు ప్రభువారు శరీరధారిగా ఎందుకు పుట్టాడో అనే విషయాన్ని మనం తెలుసుకోకుండా, మనకు తెలియకుండా క్రీస్తు పుట్టాడు అని పండుగ చేసినందువలన ఉపయోగం ఏమైనా ఉంటుందా చెప్పండి? యేసు ఎందుకు పుట్టాడో, ఎవరి కొరకు పుట్టాడో, దేని నిమిత్తం పుట్టాడో, ఎక్కడ పుట్టాడో, ఆ పుట్టుక వెనకాల ఉన్నటువంటి ఉద్దేశం ఏంటో, కారణాలు ఏంటో తెలియకుండా యేసుక్రీస్తు నా కొరకు పుట్టాడని చెప్పేసి పండుగ చేసుకున్నంత మాత్రాన మనకు ఒరిగేది ఏముండదు. కానీ అసలు యేసుక్రీస్తు శరీరధారిగా ఎందుకు ఈ అవనిలో నరవతారిగా ఎందుకు ఆయన అరుదించాడనే విషయం మనకు తెలియాలి. ఆ విషయాన్ని మనం తెలుసుకొని యేసుక్రీస్తుని సంరక్షకునిగా అంగీకరించి మారు మనస్సు పొంది, ఆ మారు మనస్సు పొందినటువంటి ఆ జీవితంతో మనం ఆ క్రిస్మస్ పండుగ చేసుకున్నప్పుడు మనకి సంతోషంగా ఉంటుంది, దేవునికి కూడా మహిమ వస్తుంది. కాబట్టి యేసుక్రీస్తు శరీరధారిగా ఎందుకు పుట్టాడు అనే కారణాలు చాలా ఉన్నాయి. అవన్నీ చెప్పుకుంటూ పోతే మనకు సమయం సరిపోదు. కాబట్టి నాకున్న సమయంలో నేను కొన్ని విషయాలు మాత్రమే నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఈరోజు కూడా యేసుక్రీస్తు శరీరధారిగా ఈ లోకానికి ఎందుకు వచ్చాడో ఒక చిన్న కారణం చూద్దాం. చిన్న కారణమే కాదు, పెద్ద కారణమే. ఒక చిన్న చూద్దాం చూడండి. మీ చేతిలో ఉన్న పరిశుద్ధ గ్రంథం ఒకసారి బైబిల్ తెరిచి చూద్దాం. యోహాను గారు రాసిన సువార్త 6వ అధ్యాయము 38వ వచనం ఈ సందర్భంలో చదువుదాం. మీరు తీసుకొచ్చినటువంటి మీ చేతిలో ఉన్న పరిశుద్ధ గ్రంథాలు అన్నీ కూడా తెరచి ఒకసారి అందరూ తెరచి అక్కడున్న మాట చదువుతూ ఉండగా చూడండి, ఆ మాట బైబిల్లో ఉందా లేదా. మిమ్మల్ని ఎక్కువసేపు విసిగించను, క్లుప్తంగా నేను ఈ మాటలు ముగించేస్తాను. రైట్, చదవండి. యోహాను గారు రాసిన సువార్త 6వ అధ్యాయము 38వ వచనం. అసలు యేసుక్రీస్తు శరీరధారిగా ఈ లోకంలో ఎందుకు పుట్టాడో, అసలు ఎందుకు ఆయన ఈ లోకానికి వచ్చాడో ఆయన నోట నుండి ఆయన పలుకుతున్నటువంటి మాట ఈరోజు మనం చదువుకుందాం. యోహాను గారు రాసిన సువార్త 6వ అధ్యాయము 38వ వచనం చదువమ్మా.
నా ఇష్టము నెరవేర్చుకొనుటకు నేను రాలేదు.
నా ఇష్టము లేదా నా చిత్తము నెరవేర్చుకొనుటకు నేను ఈ లోకములోనికి రాలేదు, ఈ లోకములోనికి నేను రాలేదు.
నన్ను పంపిన వాని చిత్తం నెరవేర్చుటకే
నన్ను పంపిన తండ్రి ఒక ఆయన ఉన్నాడు పరలోకంలో. నన్ను పంపిన వాని చిత్తము లేదా ఇష్టము నెరవేర్చుట కొరకే నేను ఈ లోకములోనికి,
పరలోకము నుండి దిగి వచ్చి తిని.
పరలోకములో నుండి ఈ లోకములోనికి దిగి వచ్చి తిని అన్నాడు. ఎంత చక్కగా చెప్పాడో చూడండి ప్రియులారా. యేసుక్రీస్తు ప్రభువారే ఆయన ఈ లోకంలోనికి వచ్చిన తర్వాత తన నోటిలో నుండి తానే పలుకుతున్నటువంటి మాట, తన నోట నుండి తానే పలుకుతున్నటువంటి మాట ప్రియులారా ఇది. ఏంటమ్మా అక్కడ రాయబడిన మాట?
నా ఇష్టం నెరవేర్చుకుని
నా ఇష్టము నెరవేర్చుకొనుటకు నేను రాలేదు.
నన్ను పంపిన వాని చిత్తం నెరవేర్చు.
ఈ లోకములోని పరలోకములో నుండి ఈ లోకములోనికి నేను నా ఇష్టము లేదా నా చిత్తము నేను నెరవేర్చుకొనుటకు నేను రాలేదు, కానీ నన్ను పంపిన వాని యొక్క చిత్తము నెరవేర్చుట కొరకే నేను ఈ పరలోకములో నుండి ఈ లోకమునకు దిగి వచ్చి తిని అంటున్నాడు. ఆయన ఇష్టాన్ని లేదా ఆయన చిత్తాన్ని నెరవేర్చుకోవడానికి ఈ లోకంలోకి రాలేదంట ఆయన. ఆయన్ని పంపినటువంటి తండ్రి యొక్క చిత్తాన్ని నెరవేర్చడానికే ఆయన ఈ లోకానికి దిగి వచ్చాడంట. అంటే శరీరధారిగా ఈ లోకంలో ఆయన పుట్టాడంట. ఏమండి? కాబట్టి యేసుక్రీస్తు శరీరధారిగా ఈ లోకంలో ఎందుకు పుట్టాడయ్యా, లేదా ఈ లోకంలోనికి ఎందుకు వచ్చాడు అని మనం ఆలోచన చేసినప్పుడు, ఆయన చిత్తమును ఆయన నెరవేర్చుకోవడానికి రాలేదంట, కానీ ఆయనను పంపినటువంటి తండ్రి చిత్తాన్ని నెరవేర్చుట కొరకే ఈ లోకానికి ఆయన వచ్చాడంట. అయితే యేసుక్రీస్తు ప్రభు వారు పుట్టినప్పుడు ఆయన ఏమంటున్నాడో కూడా ఒకసారి మనం చూద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పౌలు గారు 10వ అధ్యాయము 5, 6, 7 వచనాలు ఒకసారి చదువుదాం. అపోస్తులుడైన పౌలు గారు హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 5, 6, 7 వచనాలు చదువుదాం. అందరు బైబిల్ తీయండి. అందరూ తీసిన తర్వాత మీరు చూస్తూ ఉండగా ఒకరు బిగ్గరగా, స్పష్టంగా, అర్థవంతంగా, తప్పులు లేకుండా చదివి నాకు వినిపించండి. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 5వ వచనం నుంచి 7వ వచనం వరకు మనం చదువుకుందాం. చదవమ్మా.
కాబట్టి ఆయన
కాబట్టి ఆయన
ఈ లోకమందు ప్రవేశించినప్పుడు
అనగా యేసుక్రీస్తు. కాబట్టి యేసుక్రీస్తు ఈ లోకమందు ప్రవేశించినప్పుడు, లేదా ఈ లోకములో శరీరము ద్వారా ఈ లోకంలో పుట్టినప్పుడు ఈలాగు చెప్పుచున్నాడు, బలియు అర్పణయు నీవు కోరలేదు కానీ నాకొక శరీరమును అమర్చితివి.
ఇలాగ చెప్పుచున్నాడు, బలియు అర్పణయు నాకు ఒక శరీరం
యేసుక్రీస్తు అంటున్నాడు, బలియు అర్పణయు నువ్వు కోరలేదు కానీ తండ్రి నాకొక శరీరమును అమర్చితివి.
పూర్ణ హోమములు పాప పరిహారం
పూర్ణ హోమములను పాప పరిహారార్థ బలులను నీకిష్టమైనవి కావు.
ఇష్టమైనవి కావు.
అప్పుడు నేను గ్రంథపు చుట్టలో నన్ను గూర్చి రాయబడిన ప్రకారము, దేవా దేవా నీ చిత్తము లేదా దేవా నీ ఇష్టము నెరవేర్చుట కొరకు నన్ను ఈ లోకమునకు పంపి ఉన్నావు, ఇదిగో నేను వచ్చి ఉన్నాను అంటున్నాడు.
గ్రంథపు చుట్టలో నన్ను గురించి దేవా, నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నానని.
అమ్మ మీకు అర్థమవుతుందా? వాక్యం అర్థమవుతుందన్న వాళ్ళు చేయి చెప్పండి ఒకసారి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అర్థమవుతుంది కదా? యేసుక్రీస్తు ప్రభువారు 2000 సంవత్సరాల క్రితము వాక్యమై ఉన్నటువంటి ఆయన శరీరాన్ని ధరించుకొని ఎందుకు పుట్టాడు ఈ లోకంలో అనే దాని గురించి మనం ఆలోచన చేస్తున్నాం. ఎందుకు పుట్టాడు అనే దాని గురించి మనం ఆలోచన చేసినప్పుడు ఆయన నోటిలో నుంచి ఆయనే చెప్పాడు, నా చిత్తము నెరవేర్చుకొనుటకు నేను రాలేదు, కానీ నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుట కొరకే నేను ఈ లోకములోనికి దిగి వచ్చి ఉన్నాను, లేదా శరీరధారిగా ఈ లోకంలో నేను పుట్టి ఉన్నాను అంటున్నాడు. ఇక్కడ ఈ వాక్యం కూడా హెబ్రీ పత్రిక 10:5-7 వచనం వరకు మనం చదివినప్పుడు కూడా అక్కడ అదే రాయబడింది ప్రియులారా. కాబట్టి ఆయన ఈ లోకమందు ప్రవేశించినప్పుడు ఇలాగు చెప్పుచున్నాడు, బలియు అర్పణయు నీవు కోరలేదు, కానీ నాకొక శరీరమును అమర్చితివి. యేసుక్రీస్తు అంటున్నాడు, తండ్రి నాకొక శరీరమును అమర్చితివి, పూర్ణ హోమములను పాప పరిహారార్థ బలులను నీకు ఇష్టమైనవి కావు. అప్పుడు నేను గ్రంథపు చుట్టలో నన్ను గూర్చిన రాయబడిన ప్రకారము దేవా నీ చిత్తము నెరవేర్చుట కొరకే ఇదిగో నేను వచ్చి ఉన్నానంటేనే. ఆయన పుట్టినప్పుడు ఈ మాటలు అంటున్నాడు ఈయన యేసుక్రీస్తు ప్రభువారు. సరే, ఆయన పుట్టినప్పుడు ఏదో ఆవేశంలో అంటున్నాడులే అని మనం ఆలోచన చేసుకుంటే, ఒకసారి యేసుక్రీస్తు ప్రభువారు 12 సంవత్సరాలు వచ్చినప్పుడు కూడా ఆయన ఇదే మాట అంటున్నట్టుగా బైబిల్లో ఉంది, తెలుసా మీకు? యేసుక్రీస్తు పుట్టినప్పుడు అదే మాట అన్నాడు, తండ్రి దేవా నీ చిత్తము నెరవేర్చుట కొరకే నేను ఇదిగో ఈ లోకములోనికి వచ్చి తిని, నీ ద్వారా పంపబడి తిని అని ఇక్కడ రాసాడు అనుకుందాం. మాట్లాడాడు, పుట్టుకలో ఆవేశంతో అన్నాడు అనుకుంటే 12 సంవత్సరాలు వచ్చినప్పుడు కూడా అదే మాట అంటున్నాడు. చూద్దాం ప్రియులారా, లూకా సువార్త 2వ అధ్యాయము 48, 49 వచనాలు త్వర త్వరగా చూద్దాం. లూకా గారు రాసిన సువార్త 2వ అధ్యాయము 48, 49 వచనాలు కూడా చూద్దాం.
ఆయన తల్లిదండ్రులు
పుట్టినప్పుడు ఈ మాట అన్నాడు, ఓకే, కానీ 12 సంవత్సరాలప్పుడు ఏమన్నా మాట మార్చాడేమో యేసుక్రీస్తు చూద్దాం. ఎందుకంటే ప్రియులారా, పుట్టినప్పుడు ఏదో ఆవేశంలో అన్నాడని మనం అనుకుంటే 12 సంవత్సరాలు వచ్చినప్పుడు కూడా అదే మాట అంటున్నాడంట. చదువుదమ్మా, లూకా గారు రాసిన సువార్త 2వ అధ్యాయము 48, 49.
ఆయన తల్లిదండ్రులు
నేను 2-3 సార్లు మీకు అధ్యాయము రిఫరెన్స్ చెప్తున్నాను, మీరు నిదానంగా చూసుకోండి, కంగారు పడబాకండి, ప్రశాంతంగా ఉండండి, మిమ్మల్ని హడావుడి పెట్టను, ఓకేనా? లూకా గారు రాసిన సువార్త 2వ అధ్యాయము 48, 49లో ఉన్న వాక్యం చదువుతున్నారు, చూడండి, చదువమ్మా.
యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శరీర సంబంధమైనటువంటి తల్లిదండ్రులు, తండ్రి అయిన యోసేపు, తల్లి అయినటువంటి మరియమ్మ, ఆయన తల్లిదండ్రులు ఆయనను చూచి మిక్కిలి ఆశ్చర్యపడిరి.
ఆయనను చూచి మిక్కిలి ఆశ్చర్యపడిరి. ఆయన తల్లి, కుమారుడా, మమ్మల్ని ఎందుకు ఇలాగ చేసితివి?
ఆయన తల్లి, కుమారుడా, మమ్మల్ని ఎందుకయ్యా నువ్వు ఇలాగ చేశావు?
ఇదిగో నీ తండ్రియు నేనును దుఃఖపడుచు నిన్ను వెతుకుచుంటిమని ఆయనతో చెప్పగా,
ఇదిగో నీ తండ్రియు నేనును దుఃఖపడుచు నిన్ను వెదుకుచుంటిమని ఆయనతో చెప్పారంట. ఈ సందర్భం ఏంటో మీకు తెలుసు. యెరూషలేము పండుగ, యెరూషలేముకి వెళ్ళారు పస్కా పండుగ ఆచరించడానికి. ఈ లోపల యేసుక్రీస్తు ప్రభు వారు తప్పిపోయాడు ఆ గుంపులో. తప్పిపోయినప్పుడు మా బిడ్డ మా వెనకాలే వస్తున్నాడు అని చెప్పేసి యోసేపు మరియమ్మలు వెళ్ళిపోతున్నారు. వెనదిరిగి చూస్తే యేసు ప్రభు లేడు. మరలా వెనక్కి తిరిగి ఏడ్చుకుంటా ఇద్దరు వెనక్కి వచ్చారు. అయ్యో మా బిడ్డ తప్పిపోయాడు అని చెప్పేసి వచ్చారు, యెరూషలేముకి వచ్చారు. ఆయన్ని ఎతుకుతున్నారు, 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 దొరకలా. ఎక్కడ కూర్చున్నాడంట? యెరూషలేములో ఉన్నటువంటి దేవుని యొక్క దేవాలయంలో శాస్త్రులు బోధకులు బోధిస్తూ ఉన్నటువంటి సందర్భంలో ఆ బోధకుల దగ్గర కూర్చొని ఆ బోధ ఆలకిస్తూ ఉన్నాడంట యేసుక్రీస్తు ప్రభు వారు. ఏ సంవత్సరంలో? తనకు 12వ సంవత్సరం వచ్చినప్పుడు యేసుక్రీస్తు దేవాలయంలో బోధకులు బోధ చేస్తూ ఉండగా ఆ బోధకుల యొద్ద కూర్చొని ఆ బోధ శ్రద్ధగా వింటున్నాడంట. మన పిల్లలు 12 సంవత్సరాలు వచ్చినప్పుడు దేవుని ఆలయానికి వెళ్ళాలి, దేవుడు తన బోధకుల చేత బోధిస్తున్నటువంటి బోధ మేము వినాలి, మా బ్రతుకులు మార్చుకోవాలి, దేవుని కొరకు బ్రతకాలనే ఆలోచనలు మన పిల్లలకు ఉంటాయా అనేది మనల్ని మనం ఒకసారి ఆలోచించుకోవాలి. చూడండి, నేను 12 సంవత్సరాలు వచ్చినటువంటి ఆ వయసులో దేవాలయంలో బోధకులు బోధిస్తూ ఉండగా ఆ బోధకుల మధ్య కూర్చొని ఆ బోధ శ్రద్ధగా వింటూ, ఆ వింటున్నటువంటి బోధలో ఏదన్నా ప్రశ్నలు వస్తే బోధకుల్ని ప్రశ్నలు అడుగుతున్నాడంట, ఇదేంటయ్యా ఇలా ఉంది అని. ఒకవేళ వాళ్ళు చెప్పబోయారనుకో, తిరిగి దానికి మరలా ఈయనే ఆన్సర్ కూడా చెప్తున్నాడంట. అప్పుడు అక్కడ ఉన్నటువంటి బోధకులు ఆయన యొక్క ప్రజ్ఞకు ఆశ్చర్యపోయారంట. ప్రియమైన దేవుని వల్ల ఆయన యొక్క బోధకుల మధ్యలో కూర్చొని బోధ వింటూ ఉండగా ఈ లోపల ఆ శరీర సంబంధమైనటువంటి ఆ తల్లి తండ్రి అయినటువంటి యోసేపు మరియములు వచ్చి అంటున్నారు. ఇప్పుడు ఆ మాట చదువు, ఏమనంటున్నారు? కుమారుడా,
మమ్మల్ని ఎందుకు ఇలా, ఇదిగో నీ తండ్రియు నేనును దుఃఖపడుచు నిన్ను వెతుకుచుంటిమని
మమ్మల్ని ఎందుకు ఇలాగ నువ్వు చేసితివి? ఇదిగో నీ తండ్రియు నేనును దుఃఖపడుచు నిన్ను వెదుకుచుంటిమని ఆయనతో చెప్పగా, ఇప్పుడు ఆయన అంటున్నాడు వాళ్ళిద్దరితో, ఆయన మీరెలా నన్ను ఎదుగుతున్నారమ్మా?
ఆయనతో చెప్పగా, ఆయన, మీరేలా నన్ను వెతుకుచుంటిరి?
అసలు మీరు ఎందుకు నన్ను ఎదుగుతున్నారు? మీరు ఎలా ఎదుగుతున్నారు నన్ను?
నేను నా తండ్రి పనుల మీద ఉండవలెనని
నేను నా తండ్రి పనుల మీద ఉండవలెనని మీరెరుగరా అని వారితో చెప్పాను.
మీరు ఎరుగరా అని వారితో చెప్పెను. అయితే ఆయన తమతో చెప్పిన మాటను
అయితే ఆయన తమతో చెప్పిన మాటను వారు గ్రహింపలేదు.
వారు గ్రహింపలేదు. అంతటా ఆయన వారితో కూడా బయలుదేరి నజరేతుకు వచ్చి వారికి లోబడి ఉండెను.
అంతటా ఆయన వారితో కూడా బయలుదేరి వారికి లోబడి ఉండెను. అంటే చూడండి ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారు శరీరధారిగా ఈ లోకంలో పుట్టడానికి కారణం ఏంటయ్యా అంటే, ఆయన పుట్టినప్పుడు చెప్పాడు, దేవా నీ చిత్తము నెరవేర్చుట కొరకే నేను ఈ లోకంలో పుట్టి తిని అంటున్నాడు. సరే, 12 పుట్టినప్పుడు ఏదో అన్నాడని మనం ఆలోచిస్తే 12 సంవత్సరాలు వచ్చినప్పుడు కూడా ఆయన అదే మాట అంటున్నాడు, ఇదిగో నీ చిత్తము నెరవేర్చుట కొరకే, లేదా ఆయన పనిని చేయుట కొరకే నేను ఈ లోకానికి వచ్చాను. అర్థమవుతుంది కదమ్మా? నా తండ్రి పనుల మీద ఉండాలని మీరు ఎరుగరా, నా తండ్రి పని చేయుటకే నేను ఈ లోకానికి వచ్చానని 12వ ఏట కూడా ప్రియులరా అదే మాట అంటున్నట్టుగా మనం చూస్తున్నాం. అంటే 12వ ఏట కూడా అది గుర్తుపెట్టుకున్నాడు ఆయన. ఆయన ఎందుకు వచ్చాడో, దేవుడు ఆయన ఎందుకు పంపించాడో, ఏ పనుల మీద ఏ ఉద్దేశంతో పంపించాడో అది జ్ఞాపకం చేసుకొని మాట్లాడుతున్నాడు. సరే, 12 సంవత్సరాలప్పుడు ఏదో అన్నాడు అనుకుందాం, తాను 30వ ఏట వచ్చినప్పుడు కూడా ఆయన అదే మాట మాట్లాడుతున్నట్టుగా మనం చూస్తాం. యోహాను సువార్త 5వ అధ్యాయం 30వ వాక్యం ఒకసారి చదవండి త్వర త్వరగా. యోహాను గారు రాసిన సువార్త 5వ అధ్యాయము 30వ వచనం అమ్మ.
నా
ఇదిగో నా
అంతట నేనేమి చేయలేను.
అంతటి నేనేమి చేయలేను,
నేను వినున్నట్లుగా తీర్పు తీర్చుతున్నాను. నన్ను పంపిన వాని చిత్త ప్రకారమే
నన్ను పంపిన వాని చిత్త ప్రకారమే చేయగోరుదు కానీ నా ఇష్ట ప్రకారము చేయగోరను గనుక నా తీర్పు న్యాయమైనది అంటున్నాడు.
చేయగోరుదును గాని నా ఇష్ట ప్రకారం చేయగోరను కనుక నా తీర్పు న్యాయమైనది.
4:34 కూడా మీరు రాసుకోండి. 4వ అధ్యాయం 34, యోహాను సువార్త 4వ అధ్యాయం 34. అదేవిధంగా యోహాను సువార్త 6:38 కూడా మీరు ఈ రిఫరెన్స్లు మీరు ఇక్కడ రాసుకుంటే ఇక్కడ కూడా 30 సంవత్సరాలు వచ్చినప్పుడు కూడా యేసుక్రీస్తు ప్రభువారు అదే మాట అంటున్నాడు.
యేసు వారిని చూచి, నన్ను పంపిన వాని చిత్తం నెరవేర్చుటయు
4:34 యేసు వారిని చూచి నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటయు ఆయన పని ముట్టించుటయు నాకు ఆహారమై ఉన్నది అంటున్నాడు.
ఆయన పని తుదముట్టించుటయు నాకు ఆహారమై
కాబట్టి ఆయన పుట్టినప్పుడు అదే మాట అంటున్నాడు, ఆయనకు 12వ ఏట వచ్చినప్పుడు అదే మాట అంటున్నాడు, ఆయనకు 30 ఏట వచ్చినప్పుడు కూడా అదే మాట అన్నాడు. నన్ను పంపిన వాని చిత్తము లేదా ఇష్టము నెరవేర్చుట కొరకే ఇదిగో ఈ లోకములో శరీరధారిగా నేను పుట్టాను, లేదా దిగి వచ్చాను, లేదా నరవతారిగా ఈ లోకంలోనికి నేను ప్రవేశించాను అంటున్నాడు. సరే, ఆయన శిలువ మరణం అన్నప్పుడు ఏమన్నా మాట మార్చాడా అని చూద్దాం. ఆయన శిలువ మరణం దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన ఏమన్నా మాట మార్చాడని చూద్దాం. మత్తయి సువార్త 26వ అధ్యాయం 39వ వచనం. మరణము సమీపించినప్పుడు ఏమన్నా ఒకవేళ యేసు ప్రభు మాట ఏమన్నా మార్చాడేమో చూద్దాం, చదవండి త్వరగా. 26వ అధ్యాయం 39వ వచనం ప్రియులారా, పుట్టినప్పటి నుంచి మరణించేంత వరకు కూడా ప్రియులారా అదే మాట అంటున్నాడు. మరణం సమీపించినప్పుడు కూడా చూడండి, తర్వాత చదవమ్మా.
కొంత వెళ్ళి సాగిలపడి, నా తండ్రి, సాధ్యమైతే గిన్నె నా యొద్ద నుండి తొలగిపోనిమ్ము, అయినను నా ఇష్ట ప్రకారం
కొంత దూరము వెళ్ళి సాగిలపడి, నా తండ్రి సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగిపోనిమ్ము, అయినను నా ఇష్ట ప్రకారము కాదయ్యా, నీ చిత్త ప్రకారమే కానిమ్మని ప్రార్థించాను.
ప్రకారమే కానిమ్మని ప్రార్థించెను.
ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రిఫరెన్స్లన్నీ చదువుతున్నప్పుడు మనకు ఒక విషయం అర్థం కావాలి. పరలోకములో ఉన్నటువంటి యేసుక్రీస్తు ప్రభువారు నరవతారిగా లేదా శరీరధారిగా ఎందుకు ఈ లోకంలో పుట్టాడయ్యా అని మనం ఆలోచన చేస్తే, ఆయన తన నోట నుండి తానే చెప్పాడు, ఇదిగో ఈ లోకములోనికి నేను ఎందుకు వచ్చానంటే నా ఇష్టాన్ని లేదా నా చిత్తాన్ని నేను నెరవేర్చుకున్నట్టుకు రాలేదు, కానీ నన్ను పంపినటువంటి తండ్రి చిత్తాన్ని నెరవేర్చుటకే, అనగా ఆయన ఇష్టాన్ని నెరవేర్చుట కొరకే నేను ఈ లోకానికి వచ్చానన్నాడు. మరి వచ్చినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు పుట్టినప్పటి నుంచి అదే మాట అన్నాడు. సిలువ మరణము సమీపించినప్పుడు కూడా అదే మాట అంటున్నాడు. అంటే చూడండి, ఆయనకు దేవుడు ఏ చిత్తాన్ని అయితే అప్పగించి లేదా ఏ పని అయితే అప్పగించి ఈ లోకానికి పంపించాడో ఆయన మరణించేంత వరకు ప్రియులారా దేవుని ఇష్టాన్ని మాత్రమే తన జీవితంలో నెరవేర్చాడు. కానీ తన ఇష్టాన్ని, తన కోరికలు ఏ రోజు కానీ నెరవేర్చుకున్నవాడు కాదు. మరి యేసుక్రీస్తు ప్రభు వారు మాత్రమే ఆయన తండ్రి ఇష్టాన్ని నెరవేర్చడానికి ఈ లోకానికి వచ్చాడా? మరి నీవు నేను ఎందుకు వచ్చాను ఈ లోకానికి? నీవు నేను మనం ఎందుకు వచ్చాము ఈ లోకానికి? ధనవంతుడు ఒక ఆయన ఉన్నాడు. ఈ లోకంలో జీవించినంతకాలం ఆయన ఏం చేశాడంటే ఎవరి ఇష్టాన్ని నెరవేర్చుకున్నాడంట? నా కుమారుడా, నీవు ఈ లోకంలో జీవించినంతకాలము నీవు నీ ఇష్టాన్ని నెరవేర్చుకున్నావు కనుక ఇదిగో ఇప్పుడు ఈ వేదనకరమైనటువంటి స్థలంలో పడి కాలిపోతున్నావు అంటాడు. మరి లాజరు ఎవరి ఇష్టాన్ని నెరవేర్చాడు? లాజరు తన జీవితకాలం అంతా కూడా దేవుని ఇష్టాన్ని తన జీవితంలో నెరవేర్చాడు. తినడానికి తిండి లేకపోయినా, ఉండడానికి ఇల్లు లేకపోయినా, కట్టుకోవడానికి బట్టలు లేకపోయినా, శరీరం అంతా కూడా కురుపులతో చీము నెత్తులు కారిపోతూ కుక్కలు వచ్చి నాకుతున్నా కూడా ప్రియులారా, దేవుని చిత్తాన్ని మాత్రమే తన జీవితంలో నెరవేర్చాడు. దేవుని ఇష్టాన్ని మాత్రమే తన జీవితంలో నెరవేర్చాడు. కానీ తను ఎప్పుడు కూడా తన జీవితంలో తన ఇష్టాలు, తన కోరికలు తను నెరవేర్చుకున్నటువంటి వ్యక్తి కాదు లాజరు. ధనవంతుడు మాత్రం తను జీవించినటువంటి జీవిత కాలం అంతా కూడా తన ఇష్టాన్ని, తన కోరికలు తను నెరవేర్చుకున్నాడు. కాబట్టి ఎక్కడికి వెళ్ళాడు? పాతాళానికి వెళ్ళాడు. కాబట్టి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చినప్పుడు తండ్రి ఏ చిత్తాన్ని అయితే తనకు అప్పగించాడో ఆ చిత్తాన్ని నెరవేర్చుట కొరకే ఆయన ఈ లోకానికి వచ్చి తండ్రి చిత్తాన్ని నెరవేర్చాడు, దానిని ముగించాడు, పరలోకమందున్న దేవుని మహిమపరిచాడు. మరి నీవు నేను ఈ లోకానికి ఎందుకు వచ్చామంటే తండ్రి చిత్తాన్ని చేయుటకై వచ్చాం, తండ్రి ఇష్టాన్ని నెరవేర్చుటకే మనం ఈ లోకానికి వచ్చాం. కాబట్టి ఈ లోకంలో మనం బ్రతికినంత కాలం దేవుడు మన ఎడల ఏ చిత్తాన్ని కలిగి ఉన్నాడు, ఏం ఇష్టం కలిగి ఉన్నాడు, మన యొద్ద నుంచి ఏం కోరుకుంటున్నాడు, ఆయన ఎలా బ్రతకాలని కోరుకుంటున్నాడు, ఏ ఉద్దేశాలు నెరవేర్చాలని కోరుకుంటున్నాడు అనేది మనం తెలుసుకోవాలి. నా ఎడల నీ చిత్తం ఏంటి ప్రభువా, నా ఎడల నువ్వు నీ ఇష్టం ఏంటయ్యా, నేను ఎలా బ్రతకాలని నువ్వు కోరుకుంటున్నావు ప్రభువా, నేను ఎలా జీవిస్తాను నువ్వు ఇష్టపడతావు నాయనా అని చెప్పి ప్రభు పాద సన్నిధిలో ప్రతిరోజు మనం అడగాలి దేవుణ్ణి. ప్రభువా, నీ చిత్తాన్ని నాకు బయలుపరచు నాయనా, నీ ఇష్టాన్ని నేను నెరవేరుస్తాను ప్రభువా, నా బ్రతుకులో, నా బ్రతుకు ద్వారా నీకు మహిమ తీసుకొస్తాను ప్రభువా.
అని మనం ప్రార్థన చేసుకోవాలి. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క జన్మ వెనకాల కారణం ఉన్నట్లుగానే ప్రియులారా, ఈరోజు నీ జన్మ వెనకాల నా జన్మ వెనకాల కూడా కారణం ఉంది. ఏ కారణం లేకుండా యేసు ప్రభు పుట్టలేదు. ఏ కారణం లేకుండా నువ్వు నేను మనం ఎవరం పుట్టలేదు. మనం అందరం కారణ జన్ములం. ఆ కారణం ఏంటో తెలుసుకోవాలి. తెలుసుకొని ప్రియులారా ఆ కారణం ప్రకారంగా మనం నడుచుకోవాలి. కాబట్టి యేసుక్రీస్తు శరీరధారిగా పుట్టాడు. ఆయన శరీరధారిగా ఎందుకు పుట్టాడంటే దేవుని చిత్తాన్ని నెరవేర్చుట కొరకు ఆయన ఈ లోకంలో పుట్టాడు. మరి నీవు నేను పుట్టాం. మనం ఎందుకు పుట్టామంటే యేసుక్రీస్తు ఎలాగ దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి పుట్టాడో మనము కూడా ఆ తండ్రి చిత్తాన్ని నెరవేర్చుట కొరకే ఈ లోకానికి వచ్చాము లేదా పుట్టాం. మరి దేవుని ఇష్టం మన జీవితంలో నెరవేరుతుందా లేదా అనేది ఎవరికి వారంగా పరిశీలన చేసుకుందాం. దేవుడి చిన్న కొద్ది క్లుప్త వివరణ మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. దయచేసి కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. అమ్మ టీ రెడీ చేయండి, టీ రెడీ చేయండి. చిన్న ప్రార్థన చేద్దాం. ఈరోజు ఎవరు టీ తీసుకొచ్చింది అమ్మా? ప్రార్థన చేసుకుందాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకమందున్న తండ్రి, మీ పరిశుద్ధమైన ఉన్నతమైన ఘనమైన నామానికి స్తోత్రాలు ప్రభువా. అయా, ఈ క్రిస్మస్ పండుగను పురస్కరించుకొని ప్రతి ఉదయకాల సమయంలో కూడా నాయన 5 గంటల నుంచి 6 గంటల వరకు మీ పిల్లలంగా మీ పాద సన్నిధిలోనికి మేము చేరుకొని అయ్యా మీకు ప్రార్థనలు చేసుకొని మిమ్మల్ని గూర్చిన పాటలు పాడుకొని మీరు మా కొరకు రాయించిన వేద గ్రంథమైన బైబిల్లో నుంచి కొన్ని విలువైన అద్భుతమైన అయ్యా మా జీవితాలను వెలిగించే, మా మనస్సులను మార్చే, మా బ్రతుకులను సరిచేసి నీకును పరలోకానికి సమీపస్తులుగా చేసి నీ కొరకు బ్రతకాలనే ఒక బలమైన స్థిరమైన నిర్ణయాలు తీసుకునే విధంగా నాయన కొన్ని విలువైనటువంటి మాటల ద్వారా ప్రతి ఉదయకాల సమయంలో మమ్మల్ని మీరు బలపరుస్తున్న విధానం బట్టి కూడా మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అయ్యా ప్రతి ఉదయకాల సమయంలో కూడా ప్రభువా మీ ప్రియమైనటువంటి పిల్లలందరూ కూడా నాయన, చిన్న బిడ్డలు, యవనస్తులు, స్త్రీలు, పురుషులు, వృద్ధులు, పెద్దలందరూ కూడా నాయన ఎంతో సంతోషంగా ఆనందంగా అయ్యా ప్రభువా నీ పాద సన్నిధిలో చేరుకొని నీ బిడ్డలైన వారందరూ కూడా అయ్యా నీకు ప్రార్థన చేసుకొని నేను కూర్చిన పాటలు పాడుకొని నీ విలువైనటువంటి మాటలు వింటూ ప్రభువా తమను తాము బలపరుచుకుంటూ నీకును పరలోకానికి సమీపస్తులవుతూ ఉండగా నాయన మీ బిడ్డలు ఇంకనూ మీరు బలపరచండి. తమ ప్రార్థనా జీవితాన్ని, తమ విశ్వాస జీవితాన్ని, తమ భక్తి జీవితాన్ని మరింతగా బలపరుచుకుంటూ లోకానికి వేరుగా నీకు సమీపస్తులుగా జీవించినట్లుగా మీరు సహాయం చేయండి. యేసు క్రీస్తు ప్రభువా ఈ లోకంలో బ్రతికినంతకాలం ఏ విధంగా అయితే అయ్యా నీ చిత్తాన్ని మాత్రమే తన బ్రతుకులో నెరవేర్చాడో నీ పిల్లలుగా మేమందరం కూడా ప్రభువా ఈ లోకంలో బ్రతికినంతకాలం మా ఇష్టాన్ని మేము నెరవేర్చుకుని నరకానికి పోయేవారంగా కాక నీ ఇష్టం ఏంటో తెలుసుకొని నీ ఇష్టాన్ని మాత్రమే మా బ్రతుకుల్లో మేము నెరవేర్చేవారుగా మమ్మల్ని అందరినీ దినమందు మీరు సిద్ధపరచమని ప్రార్థన చేస్తున్నాం.
అయ్యా బలహీనలు బలపరచండి, రోగులను మీరు స్వస్థపరచమని కూడా ప్రార్థన చేస్తున్నాను ప్రభువా. నాయన మరి క్రిస్మస్ పండుగ దినాల్లో ప్రతి కుటుంబంలో నాయన శాంతిని, సమాధానము, నెమ్మది, ఐక్యత, సమృద్ధిని మీరు దయచేయండి. ఆర్థిక పరమైన ఇబ్బందుల నుంచి, కుటుంబ సమస్యల నుంచి, శరీర బలహీనతల నుంచి మీ బిడ్డల్ని మీరు విడిపించమని ప్రార్థన చేస్తున్నాను నాయన. ప్రతి కుటుంబంలో సమృద్ధి అయినటువంటి దీవెనలతో మీ బిడ్డలను దీవించమని కూడా ప్రార్థన చేస్తున్నాను. ఈరోజు మా సంఘాన్ని ప్రేమించి, మా సహవాసాన్ని ప్రేమించి, వారి చేతుల కష్టార్జితాన్ని కూడా వెచ్చించి అయ్యా ఈ ఉదయకాల సమయంలో ప్రభువా తమ స్వహస్తాలతో నాయన అయా చక్కని అయా టీని సిద్ధపరచుకొని వచ్చినటువంటి అయా మీ ప్రియమైన పిల్లల కుటుంబం, మరి దేవరకొండ జ్యోతి గారి కుటుంబాన్ని బట్టి మిమ్మల్ని ఎంతగానో స్తుతిస్తున్నాను ప్రభా. నీ బిడ్డ భర్తను కోల్పోయి విధవరాలుగా జీవిస్తూ నాయన బిడ్డల్ని అయా పోషించుకుంటూ నాయన ఉంటూ ఉన్న ఈ సమయంలో కూడా నాయన నీ నామం పేరట నాయన తనకున్నటువంటి ధనాన్ని కూడా వెచ్చించి ఈరోజు నాయన మరి సంఘము కొరకు పడినటువంటి ప్రయాస వ్యర్థం కాకుండా ఆ బిడ్డ ఎంతైతే ఖర్చు పెట్టిందో అంత రెట్టింపు ఆశీర్వాదాలు, దీవెనలు, మేలులు మీ బిడ్డల కుటుంబానికి దయచేయమని యేసు ప్రభువారి పరిశుద్ధమైన నామంలోని ప్రార్థన మనవులు మీకు సమర్పించి అడిగి వేడుకొని ప్రార్థించుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.